ఒక చిన్న గ్రామంలో శాంతంగా, సాధారణంగా జీవించే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వారిలో ఒకడు శ్రీనివాస్, మరోడు మహేష్. జీవితంలో కొన్ని తప్పులు, కొన్ని దిగులు వీరిద్దరూ మోయాల్సిందే. ఒకరోజు పురాతన ఇంట్లో శ్రీనివాస్కు ఒక విచిత్రమైన పుస్తకం దొరికింది. అది సాధారణ పుస్తకం కాదు. అందులో కాల రహస్యాలు దాగి ఉన్నాయి. శ్రీనివాస్ ఆ పుస్తకాన్ని తెరిచిన వెంటనే ఒక వింత మంత్రం మెరుస్తూ కనిపించింది. ఆ మంత్రాన్ని చదివినప్పుడు మహేష్ కూడా ఆశ్చర్యంతో అటువైపు చూశాడు. ఇద్దరికీ తెలియదు, వారి జీవితం ఇప్పుడే మారబోతుందని. మంత్రం పూర్తయ్యగానే ఒక భారీ ప్రకాశం గాలులు ఊగుతూ వారి ఎదుట కాలద్వారం తెరుచుకుంది. ఆ ద్వారం లోపల వారి గతం కనిపించింది. చిన్న చిన్న తప్పులు, పశ్చాత్తాపంతో మిగిలిన క్షణాలు, మరిచిపోయిన స్నేహాలు అన్నీ వారి కళ్ల ముందు ప్రత్యక్షమయ్యాయి. మహేష్ తన చిన్నప్పుడు పొరపాటుగా తన బెస్ట్ ఫ్రెండ్తో తగువాడిన క్షణాన్ని చూశాడు. ఏళ్ల తరబడి అతడిని మిస్ అయిన బాధ ఇప్పుడు మళ్లీ గుండె నిండింది. శ్రీనివాస్ కూడా తన జీవితాన్ని మార్చే అవకాశాన్ని భయంతో వదిలేసిన రోజును చూశాడు. అతని కళ్లలో పశ్చాత్తాపం మెదిలింది. కాని ఆ జ్ఞాపకాలు క్రమంగా మాయమవుతూ ఒక నిజం వారికి అర్థమైంది. గతాన్ని మార్చడం అసాధ్యం. కాని ఇప్పుడే మార్చుకోవచ్చు. ఇప్పుడే ఎదగొచ్చు. ఇప్పుడే కొత్తగా మొదలు పెట్టొచ్చు. ఇద్దరూ కొత్త నిర్ణయం తీసుకున్నారు. గతంలో చేసిన తప్పులను సరిచేయడానికి కాదు, కానీ భవిష్యత్తును అందంగా తీర్చిదిద్దడానికి. కొన్ని క్షణాలు మన దారిని మార్చవు, కానీ మన నిర్ణయాలు మార్చగలవు. కాబట్టి గతాన్ని కాదు, భవిష్యత్తును మార్చడానికి నడవాలి. అలా శ్రీనివాస్ మరియు మహేష్ కథ కొత్త ఆశతో ముగిసింది.